వంటింట్లో గిన్నెలు వాటికవే అవే కొట్టేసుకుంటూ డమ అని సౌండ్స్ వస్తుంటే ఇక్కడ హాల్లో సోఫాలో తాపిగా కూర్చొని పేపర్ చదువుతున్న శంకరం హా నాకెందుకులే అని పట్టించుకోకుండా న్యూస్ చదవడంలో మునిగిపోయాడు ఒక్క నిమిషం గడిచిందో లేదో ఒక గుండు చెంబొచ్చి నెత్తి మీద పడింది అప్పటికప్పుడు నెత్తి మీద కట్టిన బొప్పిని తుడుపుకుంటూ మీరు ఎంతైనా చావగొట్టండి నేను మాత్రం మీ ప్రపోజల్కి ఒప్పుకోను చస్తే ఒప్పుకోను అలా అనుకున్న అర నిమిషం కూడా గడిచిందో లేదో ఒక పెద్ద తపేలా వచ్చి అతని వీపు విమానం మూత మోగిచ్చింది అయినా సరే పట్టిన పంతం వీడనని భీష్మించుకొని అలాగే సోఫాలో ముడుక్కొని కూర్చున్నాడు మరో నిమిషానికి ఒక అట్లకాడ అలాగే చపాతి కర్ర వచ్చి అతని మీద దాడి చేశాయి దాంతో బెదిరిపోయిన శంకరం ఇలానే వదిలేస్తే తనకైతే మాడు పగులుతుంది లేదు తగల చోట దెబ్బ తగిలిందనుకో అనుకుంటూ మీరు వంటింట్లో వంట చేస్తున్నారా లేకపోతే గిన్నెలతో యుద్ధం చేస్తున్నారా అడిగిన దానికి ఒప్పుకోకపోతే ఇలా మనిషి మీద దాడి చేసి కొట్టి చంపేస్తారా ఏంటి ఒంటింట్లో నుంచి రుసరుసలాడుతూ భార్య ఉమాదేవి బయటికి వస్తే ఆమె వెనకాలే మొహం గంటు పెట్టుకొని కోడలు నాగవల్లి కూడా వచ్చి అతని ముందు నిలబడ్డారు ఇద్దరి చూపుల్లో ఒకటే ప్రశ్న మేమడిగింది ఏం చేశావు అన్నట్టు ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు మీకేం కావాలి కొత్తగా అడిగేదేంటి మామయ్య గారు నిన్ననే మీకు చెప్పాను కదా నేను ఒక టిఫిన్ సెంటర్ పెట్టాలి అనుకుంటున్నాను అందుకు నాకు ఇన్వెస్ట్మెంట్కి డబ్బులు కావాలి మీ అబ్బాయిని అడిగితే ఆయనేమో మిమ్మల్ని అడగమన్నారు అందుకే మిమ్మల్ని అడుగుతున్నా మీరే ఇంకా ఏం సమాధానం చెప్పలేదు ఇంతకీ ఒప్పుకుంటున్నట్ట ఒప్పుకోనట్టా ఏదో ఒక సమాధానం చెప్పేస్తే నేను ఏదైనా ఆల్టర్నేటివ్ చూసుకుంటా కదా ఆ పక్కనే నిలబడ్డ ఉమాదేవి కోడలు జబ్బ పట్టుకొని వెనక్కి లాగి ఏమయ్యా ఈ ఇంటికి యజమానురాల్ని నేనే కదా నేను చెప్పినట్టే జరగాల ఈ ఇంటికి ముందేదొచ్చినా నాకే రావాలి అలాగే ముందేం చేసినా నేనే చేయాలి కాబట్టి ఆ టిఫిన్ సెంటర్ ఏదో నేనే ఎడతాను కానీ ఆ డబ్బులేదే నాకే ఇచ్చేయండి ఆహా అలా ఎలా కుదురుతుంది మామయ్య గారు ముందు నేను మిమ్మల్ని అడిగాను కదా మీరు నన్ను కాదని అత్తయ్య గారికి డబ్బులు ఇస్తే అస్సలు బాగోదు చెప్తున్నా ఉమాదేవి కొంగు బిగిచ్చి నడు మీద చేతులు పెట్టుకొని కోడల వైపు తిరిగి నువ్వెవతివే నా మొగుడు కార్డర్లు వేయడానికి ఎక్కువ తక్కువ మాట్లాడేవనుకో కంట్లో కారం పెడతా వల్లి కూడా తానేమి తక్కువ కాదన్నట్లు తన కొంగు బిగిచ్చి గాజులు వెనక్కి లాక్కుంటూ నీకు గారైతే నాకు మామగారు అయినా మీరు కంట్లో కారం కొడితే చూస్తూ ఊరుకుంటారు మరి ఫినాయిల్తో ముంచిన మాకర్రతో ఒళ్ళంతా శుభ్రం చేసేయను అవును మరి నువ్వు పినాయిలేసి శుభ్రం చేస్తుంటే నేను ఊరుకుంటానా నీ కొప్పు కత్తిరించి కుంపట్లో పడేను అంటూ మూడు వంకర్లు తిప్పింది వల్లి వెంటనే నాగవల్లి ఆహా మీ కొప్పు కూడా కత్తిరించి ఆ సవరాలోడొస్తాడు కదా ఎంటికలికి పాత సామాన్లు అనుకుంటా ఆడికి అమ్మేస్తా నా ఇన్వెస్ట్మెంట్కి కాస్తో కూస్తో ఆ డబ్బులు ఉపయోగపడతాయి కదా ఇలా అత్తాకోడళ్ళు పోట్లాడుకుంటూ ఉంటే శంకరంకి బీపీ పెరిగిపోయింది వెంటనే శంకరం శంకరండి మీ కొప్పుల గోల ఎంతకి ఇప్పుడు మీ ఇద్దరు ఏంటంటారు ఆ అరుపుకి తమ అత్త అత్తాకోడళ్ళిద్దరూ మళ్ళీ శంకరం వైపు తిరిగి మేము టిఫిన్ సెంటర్ పెట్టాల్సిందే అంటూ ఇద్దరు ఏక కొంటంతో అన్నారు ఇద్దరి పట్టుదల అర్థమైన శంకరం గట్టిగా ఊపిరి తీసుకొని సరే ఓకే అలాగే చేద్దాం ఇంతకీ ఏం టిఫిన్ సెంటర్ పెట్టాలనుకుంటున్నారు పానీపూరి మావయ్యా అని టక్కున చెప్పింది నాగవల్లి వెంటనే ఉమాదేవి ఇదేంటి టిఫిన్ సెంటర్ అని పానీపూరి అంటోంది ఏదైతే ఏంటిలే నన్ను దాటి ఇది పోవడానికైతే లేదు అనుకుంటూ వెంటనే ఉమాదేవి నేను కూడా పానీపూరియే అని గట్టిగా అరిచింది వెంటనే నాగవల్లి ఇది అన్యాయమత్తయ్యా ముందు నేనే అడిగాను అనగానే ఉమాదేవి అదేం కుదరదు ఈ ఇంటికి పెద్దదాన్ని నేను కాబట్టి నేనే ముందు అంటూ వీళ్ళిద్దరిని తెలివిగా తన మీది కూసుగొలిపిన కొడుకుని కసితీర మనసులో తిట్టుకొని పైకి మాత్రం గంభీరంగా కూర్చొని చిన్నగా గొంతు సవరించుకొని శంకరం అయితే ఇప్పుడేమంటారు ఇద్దరు పానీపూరి పెట్టాలంటారు అంతేనా అంతేగా అంతేగా అన్నట్టు ఇద్దరు తలూపారు వెంటనే శంకరం సరే అలాగే ఇస్తాను కానీ ఒక కండిషన్ దానికి మీరు ఒప్పుకుంటేనే ఇస్తాను అలాగని ఇద్దరికి ఇస్తానని మాత్రం అనుకోకండి నా దగ్గర అంత బడ్జెట్ లేదు ముందు కొంత అమౌంట్ ఇద్దరికి సరి సమానంగా ఇస్తాను అలాగే మూడు రోజులు టైం కూడా ఇస్తాను మీ ఇద్దరిలో ఎవరు ఈ మూడు రోజుల్లో బిజినెస్ ఎక్కువగా లాభాలు చూపిస్తారో వాళ్ళకే పూర్తి అమౌంట్ ప్రొవైడ్ చేస్తాను లేకపోతే ఇద్దరికీ ఇవ్వను అత్తాకోడళ్లిద్దరూ వాళ్ళలో వాళ్ళే తర్కించుకున్నారు వెంటనే నాగవల్లి ఏదైతే ఏంటి ముందు బిజినెస్ అయితే పెట్టని ఆ తర్వాతే లాభాలు నేను చూపిస్తాను అప్పుడు ఆటోమేటిక్గా మామయ్య గారు అమౌంట్ కూడా నాకే ఇస్తారు అని తనలో తానే అనుకొని కాన్ఫిడెంట్గా సరే అని తలూపింది వెంటనే ఉమాదేవి మనసులో పిల్లకుంకా దీనికి ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటే అనుభవం ఉన్నదాన్ని నాకెంతుండాలి అది చేసినంత నేను చేయలేనా ఏంది అనుకుంటూ నేను కూడా సై అంది వెంటనే శంకరం ఇద్దరి వైపు చూసి సైలెంట్గా రూమ్లోకి వెళ్ళి బీర్వాలో నుంచి రెండు ఐదు వందల నోట్ల కట్టలు తీసుకొచ్చి ఇద్దరి చేతుల్లో పెట్టాడు ఇది నా దగ్గర ఉన్న అమౌంట్ దీన్ని మీలో ఎవరు రెట్టింపు చేసి చూపిస్తారో వాళ్ళకి పెద్ద బిజినెస్ పెట్టుకునేంత అమౌంట్ ఇస్తాను అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయాడు శంకరం చేతిలో పడ్డ అమౌంట్ను ఇద్దరూ అపురూపంగా చూసుకొని ఒకరి మొహం ఒకరు చూసి సవాల్ విసురుతున్నట్లుగా కళ్ళతోనే బాణాలు రువ్వుకొని సంతోషంగా లోపలికెళ్ళారు పది నిమిషాల్లో ఇద్దరు తయారయ్యి పానీపూరి పెట్టడానికి కావలసిన సరంజామా అంతా తెచ్చుకోవడానికి మార్కెట్ మీద పడ్డారు మార్కెట్లో ఇద్దరు దిక్కు తగలడ్డారు ఉమాదేవికి ఎందుకో తనని కోడలు ఫాలో అవుతుందేమో అనిపించింది వెంటనే ఉమాదేవి ఇదేంటి నేను దాని ఆలోచన కాపీ కొట్టడం నేనేంటి నా అనుభవం ఏంటి ఆ పిల్లకాకి అనుకున్నది నేను ఇంప్లిమెంట్ చేయాలా చచ్చినా అది జరగదు బోడి పానీపూరికే అదంతా తలెగరేస్తే పురాతన కాలం నుంచి ఉన్న నా ఇడ్లీ దోశకి నేనెంత తలెగరయ్యాలి అనుకుంటూ వెంటనే తన మనసు మార్చుకొని అంతకుముందు తను అనుకున్న ఇడ్లీ దోశ ఫార్ములాని అప్లై చేయాలనుకుంది ఇద్దరూ కావలసిన సరంజామం మొత్తం పట్టుకొని గంటలో ఇంటికి చేరుకున్నారు ఒకరి వైపు ఒకరు చూపులు బాణాలు విసురుకుంటూ మళ్ళీ పానీపూరికి రెడీ చేసుకుంటే ఉమాదేవి ఇడ్లీ దోశకి అన్ని సిద్ధం చేసుకుంది అనుకున్నదే తడవుగా ఇద్దరూ తెల్లారగానే రెండు పెద్ద ప్లాస్టిక్ పట్టలు తీసుకెళ్లి ఇంటి ముందున్న అరుగునే చెరొక వైపు ఆక్రమించి తమ ఏర్పాట్లు పూర్తి చేసుకున్నారు ఉమాదేవి ఇడ్లీ దోశకి సిద్ధం చేసుకోవడం చూసింది నాగవల్లి వెంటనే తన మనసులో ఇదేంటి అత్తగారు పానీపూరి అని కొట్టేసుకున్నారు కదా ఇప్పుడు మరేదో చేస్తున్నట్టుంది ఏదైతే మనకేంలే నాకు పోటీ ఉండదు కదా తనను బీట్ చేసి చూపించాలి అనుకుంటూ ఉమాదేవి కూడా తాను అనుకున్నదంతా సిద్ధం చేసుకొని మొదటి దోశ పోసింది అలాగే ఇడ్లీలు కూడా పెట్టింది వెంటనే ఉమాదేవి ఇడ్లీలు మార్కెట్ రేట్ ప్రకారమే పెట్టాలి కదా కానీ నాకు లాభాలు రావాలి అలా అయితే నేను ఇరవైకి రెండిగ్లీలు పెడతాను అందరూ చిన్న చిన్న ఇడ్లీలు పదికి రెండు పెడుతున్నారు నేను పెద్ద పెద్ద ఇడ్లీలే ఇరవైకి రెండు పెడతాను అనుకుంటుండగా నాగవల్లి అత్తగారు ఏ కాలంలో ఉన్నారో ఏమో మరి ఇప్పుడు ట్రెండ్ మారిందండి ఇడ్లీ దోశలు ఎవరు తింటున్నారు నా పానీపూరినే అందరినీ ఆకట్టుకుంటుంది మార్కెట్ రేటు ఇరవైకి పది పూరీలు కాబట్టి నేను కూడా అంతే పెడతాను అంది వెంటనే ఇరవైకి పది పూరీలు అని బోర్డు పెట్టింది ఒక్క పూటలోనే పానీపూరి బిజినెస్ జంబామృతంగా సాగితే ఇడ్లీ దోశల వ్యాపారం అంతంత మాత్రమే సాగింది వెంటనే నాగవల్లి అబ్బా ఇవాళ పానీపూరి బిజినెస్ భలే నడిచింది ఇదే రకంగా మిగతా రెండు రోజులు కూడా నడిస్తే మా అత్త మహాదేవి పొగరు కూడా అలా మురిక్కాలవలో కలిపేయొచ్చన్నమాట అనుకున్నంత వ్యాపారం జరగకపోవడం వల్ల ఉమాదేవి కాస్త నిరుత్సాహపడింది మొదటి రోజు కోడలు తనకన్నా రెండు రెట్లు ఎక్కువ సంపాదించి చూపించేసరికి చిర్రెత్తుకొచ్చింది వెంటనే ఉమాదేవి ఇది ఊపుకుంటూ పానీపూరి అని వయ్యారంగా అందిస్తూ ఉంటే గుటుక్కు గుటుక్కుమని మింగుతున్నారు నా దోశలకు ఇడ్లీలకు ఏదిష్టి పట్టుకుందో రేపు చెప్తా దీని పని బొక్క ఆ తర్వాత రోజు ఇడ్లీలాపేసి కేవలం దోశలు మాత్రమే పెట్టింది అది కూడా పది రూపాయలకు రెండు దోశలు అని అంత తక్కువ ధరకే దోశలు వస్తుంటే జనాలు ఎగబడి మరీ ఉమాదేవి దోశలు తిన్నారు జనాలు ఇంకో దోశ ఇంకో దోశ అనుకుంటూ ఉమాదేవి గాలుదిన బెలూన్లా ఉబ్బిపోయింది వెంటనే ఆ వస్తున్నా వస్తున్నా ఇదిగో ఇస్తున్నా అంటూ దోశపిండి అయిపోయి వచ్చిందని పిండి అయిపోతే ఇక కస్టమర్స్ వెళ్ళిపోతారేమో అని తనకెక్కడ నష్టం వస్తుందో అని భయపడి అందులో ఏం కలుపుతుందో కూడా తెలియకుండా పిండి చుట్టూ చీమలు మూగకుండా ఎప్పుడూ దగ్గరే పెట్టుకునే చీమల మందు తీసి పిండిలో కలిపేసింది వల్లికి అత్తగారి బిజినెస్ అంత బాగా నచ్చడం లేదు వెంటనే నాగవల్లి ఈ ముసలి పిల్లికి ఇవాళ ఇంత లాభం వచ్చింది నా పానీపూరికి గిరాకీ తగ్గింది రేపు కూడా తనకి ఇలాగే నడిస్తే నా పానీపూరి ఏట్లో కలపాలి కుదరదు ఖచ్చితంగా దీనికి బుద్ధి చెప్పాల్సిందే అలా ఒకరోజు కోడలికి లాభం వస్తే రెండో రోజు అత్తగారికి లాభం వచ్చింది కానీ ఇద్దరిలో పంతం పట్టుదల అస్సలు తగ్గేదేలా అన్నట్టుంది మూడవ రోజు ఎలాగైనా సరే ఒకరికంటే మరొకరు లాభాలు ఎక్కువ చూపించి తమ బిజినెస్కి ఎక్కువ మొత్తంలో పెట్టుబడి శంకరం దగ్గర నుంచి లాగాలని ఎవరి ఐడియాలో ఉన్నారు ఆ మరుసటి రోజు కోపంలో నీళ్ళల్లో పానీపూరి మసాలాకు బదులు ఏం కలుపుతుందో కూడా తెలియకుండా ఏదో పొడి కలిపేసి ఐదు రూపాయలకు పది పూరీలు అని రేట్ తగ్గించి బిజినెస్ మొదలుపెట్టింది వల్లి రేటు తగ్గించేసరికి ఇంకా జనాలు ఆగుతారా అందరూ మళ్ళీ వల్లి దగ్గరికి పరిగెత్తారు ఒకమ్మాయి వల్లి అక్క నీ పానీపూరి సూపర్ అక్క అనగానే ఉమాదేవి ఈ బోడి పూరీలు కుర్మాలు తింటే ఏమొస్తుంది ఎన్ని పూరీలు గుటుక్కు గుటుక్కుమని మింగితే మీ కడుపు నిండాలి నా దోశలు చక్కగా రెండు తింటే చాలు ఆకలన్నా తీరుతుంది అందులో ఏముందో ఆ సున్నం నీళ్లు కలిపిందో ఏందో అనుకుంటూ ఉండగా వెంటనే నాగవల్లి నీ దోశల్లో మినప్పప్పు బియ్యం తప్ప ఏమీ లేదు నా పానీపూరిలో ఉన్నాయి అవి ప్రోటీన్స్ అంత మాత్రం తెలియదు మళ్ళీ ఈవిడగారు పెద్ద అత్తగారు అనుభవజ్ఞులు కృష్ణ రామా అనుకుంటూ ఒక మూలన కూర్చొని భగవద్గీత చదువుకోక ఇలా కొక్కి రోలు రోకలి డ్యాన్స్ చేస్తానంటే ఇలాగే తగలాడుతుంది మరి ఎవరం అంటూ విచిత్రంగా మాట్లాడుతుంటే ముందు రోజు ఉమాదేవి దగ్గర దోశలు వాళ్ళు ఎవరూ అటుపక్క కనిపించలేదు ఇటు పక్క వల్లి దగ్గర మాత్రం పానీపూరి వ్యాపారం కోలాహలంగా సాగుతుంది ఆ వేళకు అత్తగారికి బిజినెస్ అసలు నడవకపోతే కోడలికి ఒక మోస్తరు నడిచింది ఇద్దరు కూర్చొని ఎవరికి వారు లెక్కలు చూసుకుంటూ ఉండగా జనాలు తండోపతండాలుగా తమ ఇంటి మీదికే వస్తున్నట్లు కనిపించారు ఇంటి ముందే సగం ఊరంతా ఉండేసరికి వెంటనే శంకరం అయ్యి బాబు ఏమైంది అప్పుడే ఆ గుంపులో ఉన్న ఒక ఆమె ఏమైందేంటయ్యా వెంటనే నీ ఆవిడ చేత నీ కోడలి చేత ఈ వ్యాపారం ఆపించకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు నిన్న ఆ దోశలు తిన్న వాళ్ళందరూ హాస్పిటల్లో జాయిన్ అయితే ఈరోజు నీ కోడలు అమ్మిన పానీపూరి తిన్న వాళ్ళందరూ వెంటనే లూజ్ మోషన్స్ అయ్యాయి వాళ్ళు కూడా హాస్పిటల్లో జాయిన్ అయ్యారు వల్లే ఇదంతా జరిగింది కాబట్టి నువ్వే బాధ్యత వహించాలి లేదు కాదు కూడదు అన్నావనుకో బుర్రకి రామకీర్తన పాడిస్తా దెబ్బకి శంకరం బెదిరిపోయి అందరినీ క్షమించమని అడిగి వారి హాస్పిటల్ ఖర్చులు తానే పెట్టుకుంటానని హామీ ఇచ్చి అందరిని పంపేశాడు దాంతో అందరూ శాంతించి వెళ్ళిపోయారు కోపంగా భార్య వైపు కోడల వైపు చూసి విసుగ్గా భుజం మీద ఉన్న మీకు వచ్చిన ఆదాయం ఇలా ఇవ్వండి అప్పటికే ఊరి వాళ్ళ బెదిరింపుకి బిక్క చచ్చిపోయిన అత్తాకోడలిద్దరూ తాము సంపాదించిందంతా ఏడుస్తూ శంకరయ్య చేతిలో పోశారు అతను ఆ డబ్బు తీసుకొని హాస్పిటల్కి పోయి అందరికీ బిల్ సెటిల్ చేశాడు హాస్పిటల్ ఖర్చులకి తన భార్య కోడలు సంపాదించిన డబ్బు మాత్రమే కాదండోయ్ ఇంకా పైన తన చేతి డబ్బు మరికొంత పడటంతో అతని దగ్గరున్న అమౌంట్ అంతా ఖాళీ అయిపోయింది దాంతో ఢీలా పడి ఇంటికొచ్చిన శంకరయ్య హాల్లో కూర్చొని కండువా నెత్తి మీద వేసుకొని బోరున ఏడ్చాడు వంటింట్లోని అత్తాకోడలిద్దరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైందండి ఎందుకలా ఏడుస్తున్నారు నోరు ముయ్యండి వ్యాపారం చేసుకుంటాను అంటే ఒప్పుకున్నాను గాని ఇలా ఊరందరికీ మోసం తెప్పిస్తారని నేను కలలో కూడా అనుకోలేదు ఇంకొకసారి బిజినెస్ అన్న మాట మీ నోట వెంట వచ్చిందంటే మిమ్మల్ని ఏం చేయను బిందుడి నీళ్లు తీసుకొని అందులో నేనే దూకేస్తా అంటూ డెడ్లీ వార్నింగ్ ఇచ్చి లోపలికెళ్లిపోయాడు శంకరం అత్తాకోడళ్ళిద్దరూ అయోమయంగా ఒకరి మొక్కమొకరు చూసుకున్నారు ఇంకేం చేస్తారు